అది దాని మిగతా విషయాలు అడగండి. ఈ విషయం కంటే
సార్ సార్
జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని పూర్తిగా నమ్మాడా సార్?
మీరు ఎందుకు అనుకుంటున్నారు నమ్మలేదని?
అంటే ఒకప్పుడు మీరు దూరంగా ఉండేవాళ్ళు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు అతన్ని విమర్శించారు.
దూరంగా దూరంగా ఎప్పుడే ఒక్క విషయాన్ని మాత్రం మనం గుర్తుంచుకోవాలి, ఎవరైనా సరే ఒక పార్టీలో వచ్చిన తర్వాత ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ నాయకుడు. ఆ నాయకుడికి ఆ పార్టీలో నేను చేరినప్పుడు నా ఒక అయిన తర్వాత నేను ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో నేను చెప్పాను ఏమని, రెండు మెట్లు దిగి పూర్వం నేను మర్చిపోయి ఇవాళ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా, పరిస్థితుల దృష్ట్యా, నా తాలూకా నన్ను నమ్ముకున్న వాళ్ళ దృష్ట్యా నాకు ఇంకో ప్లాట్ఫామ్ కంటే ఈ ప్లాట్ఫామ్ సరైన ప్లాట్ఫామ్ అని అనిపిస్తుంది, కాబట్టి ఇందులో నేను జాయిన్ అవుతున్నానని చెప్పి ఆ రోజు చెప్పాను. ఆ రోజు నుంచి నా నా తాలూకా నడవడిక అలాగే ఉంది. ఎక్కడ ఏ విధంగా ఏ ఇష్యూ వచ్చినా ఓన్ చేసుకుంటాను, అది నాకు అలవాటు ఫస్ట్ నుంచి కూడా. రాజశేఖర్ గారు ఉన్నప్పుడు దగ్గర నుంచి కూడా అంతే. ఏ ఇష్యూ వచ్చినా సరే ఇగో ఆయన మనకి అనాలిసిస్ చేస్తే ఆయన అది మర్చిపోయేవారు, ఇంకా ఇది అయిపోతుంది అనే ఫీలింగ్ అనుకుండేది, నమ్మకం ఉండేది. అదే రకంగా ఇప్పుడు కూడా సేమ్ అదే లైన్లో నా మటుకు నేను I feel వాళ్ళు అవతల వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారా లేదా, దాంట్లో ఏమైనా తప్పులు ఉన్నాయా ఏమైనా వాళ్ళు తెలుసుకుంటే కరెక్షన్ చేసుకుంటే, కానీ నేనైతే మాత్రం అది ఫీల్ అవుతాను.
సార్ రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ అభ్యర్థులను కొన్ని చోట్ల డ్రాప్ చేశారు, కొన్ని చోట్ల రీషఫుల్ చేసి పంపించారు.
నా
ఉమ్మడి విజయనగరం జిల్లాలో మాత్రం ఒక్కరిని కూడా మార్చని పరిస్థితి. ఎందుకంటే మీ మీద విశ్వాసంతోన ఎందుకు ఆ నిర్ణయానికి పార్టీ వచ్చింది? మీకు అప్పగించారా మొత్తం ఉన్న సిట్టింగ్ అందరినీ గెలిపించాలని?
నా మీదే కాదు, అక్కడున్న శాసనసభ అభ్యర్థుల మీద కూడా. నా ఒక్కడి మీద అనుకుంటే ఎలా అవుతుంది? శాసనసభ అభ్యర్థి వచ్చి వారు వారు ఐదు సంవత్సరాల్లో వాళ్ళ పనితీరు, ప్రజలతో వాళ్ళ మమేకమైన విధానం, వాళ్ళతో ఉంది పార్టీకి విధేయత, అవన్నీ కూడా కోణాలు చూస్తున్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ రకంగా ఉన్నారని ఆ నాయకుడు ఆయన నమ్మాడు, ఆయన చేశారు కాబట్టి ఆ రకంగా తీసుకున్నాను నేను.
ఎందుకే సార్ మీ జిల్లాలో ఒక్కరిని కూడా కదపలేదు, కదిలించలేదు, మార్చలేదు?
మరి చెప్తున్నాను కదండి, వాళ్ళందరూ పార్టీకి విధేయత, వాళ్ళ పనితీరు, ప్రజలతో మమేకమై ఉన్నారు. ఎక్కడ కూడా ఏ విధమైన కాంట్రవర్షియల్ లేవు, ఎప్పుడు కూడా ఏ ఎప్పుడు పార్టీ లైన్లో ఎప్పుడు జవదాటలేదు, ప్రభుత్వం ఏది ప్రభుత్వానికి ఎక్కడ చెడ్డ పేరు తీసుకొచ్చే పనులు ఏ ఒక్కరూ చేయలేదు. నో, న్యాచురల్గా ఎవరైనా ఎందుకు వదులుకుంటాం?
సో బొత్స బొత్స రాజకీయంగా ఉద్దండు, కరతలా మలకంగా ఉంటుంది.
సార్ మీరు
ఆయనకి ఏ విషయమైనా ఏ సమస్య చెప్పగానే దానికి పరిష్కారం చెప్తారు. బొత్సాకి మొదట్లో జగన్ భయపడ్డాడు, జగన్ని చుట్టూ ఉన్నవాళ్ళు భయపెట్టారు బొత్సాతో జాగ్రత్త అని. అందుకోసమే మీరు చేరారు, మీ గౌరవం ఇచ్చారు, కానీ తగిన ప్రాధాన్యత ఇవ్వలేదు. తర్వాత తర్వాత మీ ప్రాధాన్యత తెలుసుకొని కీలకమైన అంశాలన్నీ మీ చేతి మీదుగా మీ నోటి మీదుగా నడిపించారు.
సార్, నా తెలియకూడదున్నాను, మీ పర్సెప్షన్స్ అన్నీ, మీలో ఉన్న ఆలోచనలన్నీ, మీ అభిప్రాయాలన్నీ మామూలుగా ఏ ఏ ఎక్కడ ఏ ఏదో ఒక పాయింట్ తీసుకొచ్చి.